ఒక విషయం చెప్పాలండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా Munugudu ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ప్రతి విషయంలోనూ సంచలన నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాడు. ఆయన వార్తలు నిలుస్తా ఉన్నాడు. మొన్నటికి మొన్న RRR విషయంలో కూడా రైతులకు మద్దతుగా మాట్లాడాడు. లేకపోతే ఇది మారాలే, లేకపోతే ప్రభుత్వమే మారాల్సి వస్తుందేమో అని చెప్పి రైతుల పక్షాన ఉంటారు మాట్లాడాడు. అదేవిధంగా నిరుద్యోగ పక్షాన కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు మన పిల్లలు, వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలి, మనం నోటిఫికేషన్ ఇస్తామని చెప్పినాం, వాళ్ళని కాపాడుకునే మా బాధ్యత మన మీదే ఉంటుందని చెప్పి రాజగోపాల్ రెడ్డి మాట్లాడడం కూడా అందరూ సోషల్ మీడియా వేదికగా చూసారు. ఆయన మాట్లాడడం అందరూ చూసారు. ఈరోజు మునుగోడులో కొత్తగా మద్యం టెండర్లు నోటిఫికేషన్ వచ్చింది. టెండర్ల విషయంలో ఆయన కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఎవరు కూడా మద్యం షాపులు సాయంత్రం 4 నుంచి 9 వరకు అమ్మాలి, సిట్టింగ్ పర్మిట్ రూమ్ ఉన్నా కానీ ప్రజల మధ్యలో ఉండొద్దు, ఊర్లో బయట ఉండాలి వైన్ షాపులు అని చెప్పి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మత్తుకోరు బానిసలు కావద్దంటూ మాట్లాడిన ఒకసారి ఆయన మాట్లాడిన మాటలు వినే ప్రయత్నం అయితే మనం చూద్దాం ఏం మాట్లాడింది ఏందన్నది.
నా నియోజకవర్గం Munugudu నియోజకవర్గంలో మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను నడవలేను. నాకు ఈ పదవి ఉన్నా లేకున్నా పదవి ముఖ్యం కాదు, నాకు ప్రజల ఆరోగ్యం ముఖ్యం, ప్రజల ప్రాణాలు ముఖ్యం. టెండర్ వేసి వైన్ షాప్ వాళ్ళకి ఏం చెప్తున్నామంటే, నేను మీరు టెండర్ వేయదలుచుకుంటే వైన్ షాప్ల పక్కన పర్మిట్ రూమ్ అని ఉంటుంది, అది మా డే టైంలో తాగుతుర్రు. అక్కడికి వచ్చి అక్కడ అందరి చుట్టుపక్కల ప్రాంతంలో అందరికీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, అక్కడ పర్మిట్ రూమ్ అనేది ఉండదు, మా Munugodeలో మేము నడవలేమని చెప్పినాం. అలో చేయను నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రజల ప్రాణాలు ప్రజల ఆరోగ్యమే నాకు ఇంపార్టెంట్ తప్పితే ప్రజల జీవితాలతో ఆడుకునే ఎవరు ఏ పని చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఊరు బయట ఉండాల్సిన వైన్ షాప్ ఊరు సెంటర్లో ఉంటుంది. వైన్ షాప్ లోకి అమ్మొద్దు అంటే మళ్ళీ దొంగసాటుగా వైన్ షాప్ లో అమ్ముతున్నారు, అది అమ్మొద్దని చెప్తున్నా. ప్లస్ మళ్ళీ వీళ్ళందరూ వైన్ షాపులు అందరూ కలిసి సిండికేట్ అవుతుండ్రు. సిండికేట్ అవడం వల్ల ఏమైతుంది, రేట్ పెంచి అమ్ముతుర్రు, డూప్లికేట్ అమ్ముతుండ్రు. వేరే మండలాలు, వేరే నియోజకవర్గాలు, వేరే జిల్లా వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయొద్దు. ఇప్పుడు వైన్ షాప్ లొకేషన్స్ కూడా తప్పున్నాయి, టౌన్ లో, సెంటర్ లో, పబ్లిక్ ప్లేసెస్ లో పెట్టిండ్రు. అది ఊరు బయట పెట్టాలి వైన్ షాప్స్. తప్పకుండా ఈ Munugodeతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎక్సైజ్ పాలసీని సమీక్షించి ఈ ప్రజల ఆరోగ్యం ఖరాబ్ చేసే కాదు, ప్రజల ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా మనం ఏ విధంగా ప్రభుత్వం పనిచేయాలనో ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాను తప్పకుండా.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇక ఎక్సైజ్ పాలసీ మార్చాలి అంటే ఇక ఏం లేదండి రాజగోపాల్ రెడ్డి గారు, మరి మీరైనా ముఖ్యమంత్రి కావాలి, లేదా ప్రభుత్వమైనా మార్చాలి. ఇక మారాలంటే అదే జరగాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంటుంది మరి. సో ఏదేమైనా కానీ రాజగోపాల్ రెడ్డి గారు శభాష్ అండి, సంచలన నిర్ణయాలు తీసుకుంటారు, ఎప్పుడు కూడా ప్రజల పక్షంలోనే ఉంటా అని చెప్పి మీరు వార్తలు నిలుస్తా ఉన్నారు. ఇది మంచి నిర్ణయం. ఎందుకంటే ఇప్పటికే వైన్స్ టెండర్లు అని చెప్పి ఇప్పటికే రేవంత్ రెడ్డి, మీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఊర్లలో కూడా వైన్ షాప్లు ఓపెన్ చేస్తా అంటుండే. ఇంకా ఆయన వాళ్ళు సరిగా టౌన్లో నడవకపోతే తీసుకొని ఊరలో పెడతా అంటుండే. ఆయన బెల్ట్ షాప్లో నడవద్దు అని చెప్పి వీళ్ళు నిర్ణయం తీసుకున్నారు. సో ఇది మంచి నిర్ణయం. ఇక్కడ పర్మిట్లు రూమ్లు ఉన్న అంత ప్రజల మధ్యలోనే టౌన్లోనే, వాస్తవానికి మునుగోడులో చూసుకున్న టౌన్లోనే ఉన్నాయి. ఆ చివరస్తలనే 2-3 వైన్స్లు ఉంటాయి, అక్కడే తాగుతారు, అక్కడే రోడ్ల మీద ఉంటారు. సో అలాంటివి ఉండొద్దు, లొకేషన్ తప్పు ఉన్నాయి, మొత్తం కల్తీ మందు అమ్ముతున్నారు, సిండికేట్కి ఏర్పడి ప్రజల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, యువత ప్రజలు మత్తుకు బానిస అవుతుర్రు. సో నాకు ఈ పదవి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, కానీ నేను ప్రజల పక్షాన్ని కొట్లాడతా, ప్రజల కోసమే పోరాడతా అని చెప్పి ఆయన స్టేట్మెంట్ చేయడం చాలా గొప్ప నిర్ణయం. చాలా బాగా చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ ప్రాజెక్టుల విషయంలో కానీ, అక్కడ ఉన్న గురుకులాల విషయంలో కానీ, స్కూళ్ళ విషయంలో కూడా ఆయన సొంత డబ్బులు పెట్టి కట్టిస్తా ఉన్నాడు. టాయిలెట్లు కానీ వెంటిలేషన్ సరిగా లేవని చెప్పి విద్యార్థులకు ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ ఆయన తక్షణ సాయం కింద ఒకరికైనా 1,00,000 రూపాయలు 2 లక్షలు అందించడం కూడా మనం చూడడం జరుగుతూ ఉంది. చాలా మందికి సేవ చేస్తూ ముందుకెళ్తా ఉన్నాడు Komatireddy rajgopal reddy. సో అందరూ కూడా రాజగోపాల్ రెడ్డి వాస్తవానికి ఆదర్శ ఎమ్మెల్యేగా నిలుస్తా ఉన్నాడు. అందరూ కూడా ఆయన విధంగా ప్రజలకు సేవ చేయాలని చెప్పి కోరుకోవడం జరుగుతూ ఉంది. సో మునుగోడు ఎమ్మెల్యే రాజన్నకైతే ఫోన్ చేసి చూద్దాం. మరి ఆయన చాలా బిజీగా ఉంటాడు, మరి ఫోన్ ఎత్తాడా ఎత్తాడా, ఎందుకంటే చాలా మంచి నిర్ణయాలు తీసుకున్నాడు కాబట్టి మనం చేసి ఇలాగే ముందుకెళ్ళాలని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఫోన్ అయితే చేసి చూద్దాం. చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు ఈ మద్య విషయంలో. అసలు ఈ మద్యాలు అమ్మొద్దు, బంద్ చేయాలి.
You have dialed is currently busy. Please try later. Number you have dialed is currently busy.
ఇక బిజీగా ఉన్నట్టుంది.
Please try later. మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
సో ఎమ్మెల్యే కదా, మరి ఎక్కడ ఈరోజు ప్రోగ్రామ్ చాలా బిజీ వస్తూ ఉన్నది.
దయచేసి కొంత సమయం తరువాత మళ్ళీ ప్రయత్నించండి.
సో ఇది మంచి నిర్ణయం. ఇలాంటి నిర్ణయాలతో ముందుకెళ్ళాలని చెప్పి కోరడం జరుగుతూ ఉన్నది.